BREAKING NEWS పెబ్బేరులో అర్ధరాత్రి భారీ చోరీ. బస్టాండ్ ఎదురుగా ఉన్న నాలుగు షాపుల్లో అర్ధరాత్రి చోరీ జరిగినట్లు సమాచారం. Srirama pesticides Jaganmohan Reddy, new Venkateswara కిరాణం నవీన్ కుమార్ రెడ్డి, శ్రీరామ మెడికల్ అజయ్, న్యూ సాయి కిరాణం కమలాకర్ రెడ్డిగా గుర్తింపు. నగదు, కొన్ని విలువైన వస్తువులతో ఉడాయించారన్న షాప్ యజమానులు. విషయం తెలుసుకొని స్థలాన్ని పరిశీలించిన పోలీసులు. సమాచారం క్లూస్ టీంకు అందిస్తామన్న స్థానిక ఎస్ఐ. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మీడియాతో మాట్లాడారు షాప్ యజమానులు.
నా పేరు నవీన్ కుమార్ రెడ్డి, వెంకటేశ్వర కిరాణం యజమాని నేను. నా షాప్లో దొంగతనం జరిగింది. ఉదయం వచ్చి చూసుకో ఏడున్నరకు వచ్చి చూసుకుంటే దాంట్లో మూడు లక్షల క్యాష్, ఒక తులం బంగారు పోయింది.
పేరు అజయ్ కుమార్. నా పేరు అజయ్ కుమార్. నా Srirama medical and general store. నా షాప్లో దొంగతనం జరిగింది. దానిలో యాభై వేలు నగదు పోయినాయి. దాన్ని నేను మార్నింగ్ వచ్చి చూసుకునేసరికి లేదు.
మేమే వచ్చిన తర్వాత ఫోన్ చేసాం, మేమే చేసినాం సార్కి వచ్చి. ఆల్రెడీ పొద్దుగాల మార్నింగ్ ఇంకో షాప్ తెలిసింది.
మార్నింగ్
ఆ షాప్ తెలిసిన తర్వాత మేము వచ్చి చూసుకునేసరికి ఆ షాప్లో మా షాపులు కూడా తాళాలు తీసుకొని ఉన్నాయి. మేము సార్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే సార్ వెంబడి వచ్చారు. నాలుగు షాపులు జరిగినాయి.
నాలుగు షాపులు.
ఒకటి సైడ్ షాపు, ఒకటి న్యూ శ్రీ వెంకటేశ్వర కిరాణం అండ్ జనరల్ స్టోర్, ఒకటి శ్రీరామ మెడికల్, ఒకటి న్యూ శ్రీ సాయి కిరాణం.
నా పేరు జగన్మోహన్ రెడ్డి, శ్రీ శ్రీరామ పెస్టిసైడ్స్ సీడ్స్. ఉదయం మహేష్ ఒక అతని ఉండి కమలాకర్ షాప్లో దొంగలు పడ్డారు ఇట్లా అనేసి బోర్డు తీసుకొచ్చి ఆడ పెట్టిండంటే నేను ఉండి మా బాబుకు ఫోన్ చేసిన, చూడిపోరా అంటే చూస్తే మా దాంట్లో కూడా పోయినాయి.
క్యాష్ ఎంత పోయినా?
క్యాష్ రెండు లక్షలు క్యాష్, మందులు ఏం పోయినాయో తెలియదు. ఇంకా మందులు అయితే ఏం తీసుకుపోయి లేకుంటారు అనుకుంటున్నా. లోన్ ఇంకా ఏమేమి పోయిందో లోన్కి అయితే పోలేదు, లోపలికి పోలే నేను.
చెక్ చేయలేనా లోపల?
షాప్ ఓపెన్ చేసి చూసారా? షాప్ ఓపెన్ చేసి చూసిండ్రా ఏం పోయిందని లోపల?
షట్టర్ తీసి చూసిండ్రు, మొత్తం ఇవి కౌంటర్ అవి అన్నీ పెట్టి పక్కకు పెట్టినారు అన్నీ. ఇంకా ఇప్పుడు పోయి చూసే కానీ మొత్తం అయితే ఇంకా క్లియర్గా నేనైతే లోన్కి చూడలే.
ఎంక్వైరీ ఏమన్నా?
వాళ్ళు ఎంక్వైరీ చేస్తామన్నారు, అది సీసీ కెమెరాలు కూడా చూస్తున్నారు, ప్రయత్నం చేస్తామని.